క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి రోమా పత్రిక 10వ అధ్యాయము 17వ వచనం చదువుకుందాం. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తుని గూర్చిన మాట వలన కలుగును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము విశ్వాసం గురించి మనము చెప్పుకుంటూ ఉన్నాము. అయితే మనము విశ్వాసము ద్వారా దేవునికి దగ్గరగా ఉండాలని చెప్పేసి దేవుడు కోరుతూ ఉన్నాడు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము అని చెప్పేసి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఇక్కడేమో దేవుని గురించిన మాట వలన విశ్వాసం కలుగుతుంది అంటూ ఉన్నాడు. ఈరోజు చూస్తే అనేక మంది ప్రజలు విశ్వాసాన్ని కోల్పోయి దేవునికి దూరంగా ఉంటూ ఉన్నారు, దేవునికి దగ్గరగా ఉండట్లేదు. ఏ సమస్య వచ్చినా సరే బాధనైనా అనుభవిస్తారే తప్ప దేవుని యొద్దకు వచ్చి వారి బాధని చెప్పుకొని దేవుని మీద ఆ యొక్క భారమంతా వేసి నిశ్చింతగా ఉండేటువంటి వారు ఎవరూ కనిపిస్తలేదు. ఎందుకంటే వారు దేవుని యందు విశ్వాసము ఉంచకపోవటమే అక్కడ కారణం. కాబట్టి దేవుడు చెప్తూ ఉన్నాడు, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యం. ఈరోజు నువ్వు ప్రార్థిస్తున్నావు, కానీ నీ విశ్వాసం ఎలా ఉంది ఒక్కసారి నీవు ఆలోచించుకో. నీవు చేసేటువంటి ప్రార్థనకు జవాబు రాకపోతే దేవుని నిందిస్తూ ఉన్నావు. అయితే దేవుడు ఏం చెప్పాడు అంటే, చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని చెప్పేసి. మనము చూస్తేనే నమ్ముతుంటాం, కానీ చూడకపోతే నమ్మడం లేదు. ఎందుకు అంటే నీవు పరిపూర్ణంగా దేవుని బిడ్డగా లేవు. నీవు దేవుణ్ణి నీ సొంత రక్షకునిగా నీ హృదయంలో మనస్ఫూర్తిగా నీవు చేర్చుకున్నట్టయితే నీకు దేవుని పట్ల నమ్మకం కలుగుతుంది. అంతేకాని నీకు దేవుని పట్ల నమ్మకం లేకుండా నేను దేవునికి ప్రార్థన చేశాను కానీ దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదు, నాకు జవాబు ఇవ్వట్లేదు అని చెప్పేసి నువ్వు అనుకుంటే అది నీ యొక్క పొరపాటే అవుతుంది. దేవుడు చెప్తూ ఉన్నాడు, వినుట వలన విశ్వాసం కలుగుతుంది, క్రీస్తుని గురించిన మాట వలన విశ్వాసం కలుగుతుంది. ఈరోజు నీవు అనేక వాక్యాలు వింటూ ఉన్నావు, అనేక మంది బిడ్డలు చెప్పేటువంటి సాక్ష్యాలను వింటూ ఉన్నావు. మరి నీ విశ్వాసం ఏమైపోయింది? దేవుడు అందరికీ మేలు చేస్తూ ఉంటాడు, అలాగే నీకు కూడా మేలు చేస్తూ ఉంటాడు. ఈరోజు ఎవరైతే అవిశ్వాసంతో ఉంటూ ఉన్నారో ప్రతి ఒక్కరి గురించి దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి విశ్వాసం కలిగి జీవించాలి, విశ్వాసముతో ముందుకు సాగాలి. ఇక్కడ మనం చూసినట్లయితే అవిశ్వాసి అయినటువంటి తోమ మనకు కనిపిస్తూ ఉన్నాడు. యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి మూడవ దినమందు లేచి యేసు ప్రభు శిష్యుల దగ్గరికి వచ్చి ప్రత్యక్షమయ్యాడు. అయితే వారితో తోమ ఆ సమయంలో లేడు. అలాంటి సందర్భంలో ఇక యేసు ప్రభు వారు శిష్యులకు ప్రత్యక్షమై వెళ్ళిపోయిన తర్వాత తోమా వచ్చినప్పుడు ఈ యొక్క మిగతా శిష్యులందరూ చెప్తూ ఉన్నారు, మేము ప్రభువును చూసాము, ప్రభు మాకు ప్రత్యక్షమయ్యారు, ఆయన లేచి ఉన్నాడు అని చెప్పేసి వారు చెప్పినప్పుడు ఇక్కడ తోమా ఏమంటూ ఉన్నాడంటే చూడండి, యోహాను సువార్త 20వ అధ్యాయము 27వ వచనంలో తోమా ప్రభువును చూశాడు, ప్రభువుతో తిరిగాడు, ఆయన శిష్యుడిగా ఉన్నాడు. అయినా కూడా తోమా ప్రభువును నమ్మట్లేదు. ఎందుకంటే ఆయన అవిశ్వాసిగా ఉన్నాడు అక్కడ. కాబట్టి తోమా నమ్మలేదు. అయితే ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నటువంటి మాట చూద్దాం మనము. యోహాను సువార్త 20వ అధ్యాయం 27వ వచనంలో, తరువాత తోమాను చూచి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివయ్యుండుము అనెను. చూడండి ప్రియులారా, తోమాతో మళ్ళీ రెండవ సందర్భంలో మళ్ళీ దేవుడు ప్రత్యక్షమయ్యి ప్రభువారు ఉన్నప్పుడు అప్పుడు తోమా కూడా ఉన్నారు. తోమా కూడా ఉన్నప్పుడు తోమాను చూసి ప్రభు అంటున్నాడు, తోమా, నీ చేలు తీసుకొచ్చి నా ప్రక్కలో పెట్టి చూడుము, నా గాయాలను పట్టి చూడుము అని చెప్పేసి, విశ్వాసివై ఉండు, అవిశ్వాసివి కావద్దు అని చెప్పేసి దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు. తోమా తనతో తిరిగి ఉన్నాడు ప్రభువుతో, ఆయనతో సహవాసం చేశాడు, ఆయన శిష్యుడిగా పేరు తెచ్చుకున్నాడు. కానీ తోమా మాత్రము గ్రహించలేకపోతున్నాడు. ఆయన లేచి ఉన్నాడు, ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడు, ఆయన ప్రత్యక్షమయ్యాడు అని చెప్పినా కూడా తోమా నమ్మడం లేదు. ఈనాడు అనేక మంది కూడా ఎంతగానో విశ్వాసులను చెప్పుకుంటూ తప్పకుండా ఒక్కరోజు కూడా ఆబ్సెంట్ అవ్వకుండా చర్చిలకు వెళ్తుంటారు, ప్రతిరోజు ప్రార్థన చేస్తుంటారు, కుటుంబ ఆరాధనలలో కూర్చుంటారు, అన్ని విషయాలలో ముందు ఉంటారు. కానీ దేవుని నమ్మేటువంటి విషయంలో మాత్రం చాలా వెనుకగా ఉంటారు. అంటే తోమాలాగా అవిశ్వాసులుగా ఉంటూ ఉన్నారు. అలాంటి పరిస్థితి ఎవరు కలిగి ఉండొద్దు. ఎందుకంటే మనల్ని చూస్తున్నటువంటి దేవుడు మనకు జవాబిస్తాడు ప్రతి విషయంలో కూడా. మనల్ని చూస్తూ ఉన్నాడు. మనకు ఏది మంచో ఏది చెడో అది ఆలోచన చేసి దేవుడు మనకు ఇస్తూ ఉంటాడు. కాబట్టి అవిశ్వాసులు కాకుండా దేవునికి విశ్వాసులై ఉండమని దేవుడు అడుగుతూ ఉన్నాడు. అందుకేగా చెప్తున్నాడు, దేవునికి విశ్వాసులై ఉండాలి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు మీరు ఏదైనా కానీ అవిశ్వాసంతో ఉన్నారేమో, అయితే మీ అవిశ్వాసాన్ని వదిలేసి మీరు దేవునికి ఇష్టలై ఉండాలని చెప్పేసి విశ్వాసంతో దేవునికి ముందుకు సాగాలని చెప్పేసి మీ అందరికి ప్రభు పేరు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, మహోన్నతుడ, ఈ ఉదయకాల సమయంలో తండ్రి ఎంతమంది బిడ్డలైతే అవిశ్వాసులుగా ఉన్నారో తండ్రి, ప్రతి ఒక్కరికి నాయన విశ్వాసాన్ని దయచేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.